Hi hello నమస్తే, welcome to plus TV. నేను మీ అలంకృత. సో నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూసినట్లయితే మీ అందరికీ తెలుసు, శ్రీజ ప్లస్ మన భరణి గారు అయితే ఆన్ బోర్డ్లోకి వచ్చేసారు. అంటే మిగిలిన కంటెస్టెంట్స్ కాకుండా వీళ్ళిద్దరే టఫ్ కాంపిటీషన్ ఇస్తారు కాబట్టి హౌస్లోకి పంపించడం అయితే జరిగింది. బట్ కాకపోతే అక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒక్కరు మాత్రమే ఉండాలి కాబట్టి వీళ్ళిద్దరికి టాస్క్లు పెట్టడం అయితే జరిగింది. ఆ టాస్క్లలో కూడా హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు టాస్క్ విన్ అయితే ఎవరో ఒకరు ఉండడానికి ప్లేస్ ఉంది కాబట్టి భరణి గారికి చూస్తే చాలామంది సపోర్ట్ అని నాకు అనిపించింది. ఎందుకనంటే భరణి గారికి సపోర్ట్ చేస్తే మంచిగా మన హౌస్లో రన్ అవ్వచ్చు, లేదంటే బయటికి వెళ్ళాక లైఫ్ మనకు చాలా బాగుంటుంది అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భరణి గారికి చాలా ఫేవరెటిజం కూడా జరుగుతుందని నాకు అనిపించింది. ఎందుకంటే నిన్న టాస్క్లో ఆడేటప్పుడు శ్రీజ గారికి అసలు ఎవ్వరూ సపోర్ట్ చేయట్లేదు. ఈవెన్ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ అల్లరి గోల చూస్తుంటే శ్రీజాకి సపోర్ట్ చేసే దిక్కే లేదనిపిస్తుంది. ఇటు పోతే పవన్ కళ్యాణ్, ఇటు పోతే శ్రీజ తప్పితే వాళ్ళకి ఎవ్వరు కూడా పాపం వీళ్ళు గెలిచారని ఇది కూడా నాకు అనిపించలేదు. సో భరణి గారు వచ్చేసి ఇమ్మాన్యుల్ గారిని, నిఖిల్ గారిని తన టీంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. శ్రీజ వచ్చేసి గౌరవ్ని ప్లస్ డిమాన్ పవన్ని తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ నిఖిల్ గారిని అడిగితే ఆల్రెడీ ఫస్ట్ భరణి గారు అప్రోచ్ అయ్యారు కాబట్టి అని అన్నారు. బట్ నిఖిల్లో నాకు ఒక పాయింట్ నచ్చింది ఏంటంటే, జనరల్గా నేను మీకు ఆపోజిట్లో ఆడతానని చెప్పేసి భరణి గారికి అయితే చెప్పడం జరిగిందనమాట. భరణి గారికి చెప్పినప్పుడు లేదు లేదు నేను హౌస్లో ఉండ సెకండ్ టైం పంపించారు కాబట్టి ఈసారికి నువ్వు నాతో పాటే ఆడు, నెక్స్ట్ టైంకి నాకు ఆపోజిట్ లెవెల్లో ఆడదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అక్కడ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత లిటరల్గా చెప్తున్నా, కొట్టుకొని వాళ్ళకైతే గాయాలు అయిపోయాయి. ఈవెన్ భరణి గారు అయితే హాస్పిటల్ డాక్టర్ని కూడా పిలవడం జరిగింది. బట్ శ్రీజాని గెలిపించడం కోసం డెవాన్ డెమాన్ పవన్ ఎంత బాగా ఎఫర్ట్స్ పెట్టాడంటే, ఈవెన్ నేను చెప్తున్నాను కదా జనరల్గా ఏమంటారు, ఆ అబ్బాయి ఎన్ని టాస్క్లు ఆడినా మంచిగా ఆడుతున్నాడు, విన్ అవుతున్నాడు. కానీ ఈ ఎవరైతే రీతు చౌదరితో ఈ ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ అనేది అస్సలు అంటే అస్సలు కూడా ఈ అబ్బాయి మంచిగా ఆడుతున్నాడు అనే దాన్ని తీసుకురావట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. But for the first time చాలా చక్కగా ఇటు ఇమ్మాన్యుయల్ని ఇటు భరణి గారిని కాళ్ళతో చేతులతో అంత పెద్ద బాడీ పర్సనాలిటీని కూడా అంత హైట్ తక్కువ ఉండి కూడా తను హ్యాండిల్ చేశాడంటే అసలు నేనే నమ్మలేకపోయినా. ఈ రీతుని పక్కకు పెట్టేస్తే apart from that Demon Pavan top most contestant అనే చెప్పొచ్చు. కాబట్టి అండ్ చాలా చక్కగా అయితే ఆడడం జరిగింది. అండ్ ఇక్కడ ఏవైతే మౌంటైన్ ఉందో అది సరిగ్గా పెట్టాలి, రౌండ్లో పెట్టాలి అని చెప్పేసి ఇది కదా టాస్క్. జనరల్గా దీనికి సంచాలగా సుమన్ శెట్టి గారిని అండ్ పవన్ గారిని పెట్టడం జరిగిందనమాట. పవన్ని పెట్టినప్పుడు వీళ్ళిద్దరు, ఈవిడేమో ఇటు సైడ్ పవన్ ఏమో శ్రీజాకి సపోర్టు, ఈ సుమన్ అన్నేమో భరణి గారికి సపోర్ట్ అనమాట. కాబట్టి భరణి గారిది ఒక్కటి టేల్ ఉంది అక్కడ, మిగిలిన వాళ్ళ శ్రీజాది ఫోర్ ఫైవ్ టవర్స్ ఉంది. ఫోర్ ఫైవ్ టేల్స్లో ఒక టవర్ ఉందన్నమాట, కొంచెం ఎడ్జ్లో ఉంది, ఇది కొంచెం లోపలికి ఉందన్నమాట. దాని గురించి బజర్ మోగగానే తనుజ కానీ దివ్య కానీ వీళ్ళందరూ ఆ పైశాచిక ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బిగ్ బాస్ డిసైడ్ చేస్తారు, లేదంటే సంచాలకులు డిసైడ్ చేస్తారు. వీళ్ళు వీళ్ళే డిసైడ్ అయిపోతున్నారు, వాళ్ళు వాళ్ళే మ్యానిపులేట్ చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు ఈ విషయం అయితే. బట్ అది పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరి మధ్య కూడా సుమన్కి అండ్ సుమన్ ఏమో భరణన్నకు సపోర్ట్ చేద్దామని చూస్తున్నాడు, పవన్ ఏమో శ్రీజాకు సపోర్ట్ చేద్దామని చూస్తున్నాడు. కాబట్టి కళ్యాణ్ వీళ్ళిద్దరికి మంచి తాగ్వాదమే జరిగింది. అది ఎప్పటికీ తేలకపోవడంతో బిగ్ బాసే చెప్పారు మీరిద్దరు యాజ్ ఏ సంచాలకగా క్యాన్సిల్ అని చెప్పేసి చెప్పేశారు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే టాప్ మోస్ట్ ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ రీఎంట్రీ శ్రీజాకి భరణి గారికి చెప్తే కొన్ని నేమ్స్ చెప్పుకుంటే ఫేవరెటిజం ఉంది కాబట్టి నో నో అని చెప్పడం జరిగింది. తర్వాత మాధురి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆవిడ అయితేనే కరెక్ట్గా చెప్తారు, ప్రాపర్గా చెప్తారు. ఆవిడ తనుజకు మాత్రమే ఫేవరెటిజం చేస్తారు, మిగిలిన వాళ్ళకి చేయరు. కాబట్టి మన శ్రీజ గారు వెళ్ళి మాధురి గారిని చెప్పడం అయితే జరిగిందనమాట. మాధురి గారు అంటున్నారు ఈ పిల్ల నన్ను కావాలనే ఇరికిస్తుంది బిగ్ బాస్, సంచాలకుని మార్చండి అని చెప్పేసి. సరే అదంతా పక్కకు పెట్టేస్తే బట్ మాధురి గారు మాత్రం ఫస్ట్ టైం నుంచి కూడా నాకు నచ్చుతారండి చాలా. అంటే ఫస్ట్ వచ్చిన వన్ ఆర్ టూ డేస్ బాగా గొడవలు చికాకు అనిపించింది, కానీ తర్వాత తన గేమ్ తన ఎఫర్ట్స్ తను చాలా చక్కగా న్యాయంగా ఆడుతుందని అనిపించింది. ఎందుకంటే శ్రీజ టవర్ ఎక్కువ ఉంది, కరెక్ట్గా రౌండ్లోనే ఉండాలని బిగ్ బాస్ ఏం చెప్పలేదు, ఆల్రెడీ రౌండ్కి టచ్ అయింది కాబట్టి ఎక్కువ టవర్స్ వీళ్ళే ఉన్నాయి కాబట్టి జెన్యున్గా న్యాయంగా చెప్పాలంటే శ్రీజానే విన్ అయిపోయింది కాబట్టి శ్రీజాకి ఇచ్చేయడం అయితే జరిగిందనమాట. దానివల్ల తనుజ వాళ్ళ నాన్నకి విన్ ఇవ్వలేదని మాధురి గారితో గొడవ, వాళ్ళిద్దరి వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవ తగాదా వాగ్వాదం వచ్చేసింది. వాళ్ళిద్దరు ఎందుకంటే రాజా రాజా అంటూ అతుక్కుంటూ ఉంటారు కదా, బట్ కాకపోతే ఏమంటారు వీళ్ళిద్దరి మధ్య గొడవ అయిపోయింది. అది ఎక్కడెక్కడికో అంటే తనుజకి సపోర్ట్ చేస్తేనేమో ఒకలాగా, సపోర్ట్ చేయకపోతేనే ఒకలాగా అనమాట. అంటే ఆమెకు నచ్చినట్టు ఆమెకు ఫేవరిజం చేయాలనేది అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైపోతుంది. నాకు ఈరోజు అర్థమైంది. ఎప్పుడు కూడా ఆమె గురించి అంత నెగిటివ్గా నాకు ఎక్కడ కూడా అనిపించలేదు. Very cute pretty girl sweet and షార్ట్లో అనిపించింది. బట్ ఈరోజు మాత్రం నాకు ఆ ఫేవరెటిజం మాధురి గారు చెప్పకపోవడం వల్లనే అనిపించింది. బట్ మాధురి గారు మెన్షన్ చేశారు నాకు భరణి గారిని సపోర్ట్ చేయాలని ఉంది, కానీ న్యాయం పరంగా చూస్తే శ్రీజానే చాలా చక్కగా ఆడిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పాయింట్ కూడా మాట్లాడాలి. దివ్యాకి దివ్యా నిఖితాకి అండ్ గౌరవ్కి కూడా ఫస్ట్ డే స్టార్టింగ్ నుంచి కూడా అంతకుముందు కూడా ఒక గొడవ జరిగింది, మళ్ళీ గొడవ జరిగింది. బట్ గౌరవ్ మాత్రం క్యూట్గా అసలు ఎవరు స్టార్ట్ చేశారు త్రీ డేస్ బ్యాక్ అని అడుగుతున్నాడు. అక్కడ ఏంటంటే మూసుకో షటప్ అనే టాపిక్ వచ్చిందనమాట. షటప్ అని అన్నదేమో తప్పితే మూసుకో అని మాత్రం దివ్యా నిఖిత అన్నదాని లేదో ఒకసారి చూడాలి, రివైండ్ చేయాలి దాన్ని. బట్ అలా అంటే మాత్రం నేను వాకౌట్ చేస్తా అని చెప్పేసి ఆమె నోట్లోంచి ఆమెనే చెప్పడం జరుగుతుంది. ఇక పొద్దున్న లేస్తే ఈ కూరలకి ఉప్పులకు పప్పులకు చపాతీలకి గొడవ అనేది యాజ్ యూజువల్, దాని గురించి మాట్లాడినా టైం వేస్ట్ అనిపిస్తుంది. And at the same time next ఏంటంటే ఏమంటారు మన Love couple Demon Pavan Ritu. నిజంగా చెప్తున్నా, యాభై నిమిషాల ఫుటేజ్లో పది పదిహేను నిమిషాలు వీళ్ళు కొట్లాడే ఫుటేజే ఇస్తున్నారు. వీళ్ళు బుద్ధు బుద్ధుగా బుజ్జి బుజ్జిగా కొట్లాడుకోవడం అసలు అనవసరమైన అన్నెసెసరీ. పవన్ డిమాన్ ఎవరితో మాట్లాడితే రీతు ఎందుకు, రీతు ఎవరితో మాట్లాడితే పవన్ డిమాన్కి ఎందుకు? హౌస్లో ఉన్నదే ఫిఫ్టీన్ మెంబర్స్ సిక్స్టీన్ మెంబర్స్ ఉంటారు, దాంట్లో కూడా మాట్లాడకుండా నువ్వు వీళ్ళతో మాట్లాడుతున్నావు వాళ్ళతో మాట్లాడుతున్నావు అంటే ఏంటి జలసా? ఇక్కడ ఆడుకోవడానికి వచ్చారా ప్రేమించుకోవడానికి వచ్చారా? నాకు తెలిసి బిగ్ బాస్ ఈ ఫుటేజ్ అంతా ప్లే చేయడం వల్లే వాళ్ళకి నెగిటివ్ అయిపోయి వాళ్ళకి ఓట్స్ రావట్లేదేమో. మేబీ డెమాన్ పవన్ కానీ రీతు కానీ టఫ్ కాంపిటీషన్ ఇచ్చినా వాళ్ళకి ఓట్లు పడట్లేమేమో ఈ లవ్ ట్రాక్ వల్ల అని చెప్పేసి, అందులో ఉన్న జనాలు కూడా అదే ప్రొజెక్ట్ చేయడం వల్ల రావట్లేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది నా పర్సనల్గా. బట్ ఇంకొకటి ఏంటంటే అండ్ ఇంకొక సంజన గారికి తనుజ గారికి కూడా గొడవ జరిగింది ఫుడ్ దగ్గర. అది కూడా ఇమ్మాన్యుల్ అన్న కెప్టెన్ ఉన్నప్పుడు ఫుడ్ తినకుండా చేతి ప్లేట్ అక్కడ వదిలేసి ఆవిడ చేతికి ఆడుకోవడం జరిగింది. మరి వీకెండ్లో ఈసారి మాత్రం అసలు ఈ వీకెండ్ మొత్తం అన్ని గొడవలే ఉన్నాయి, అన్ని ఫాల్సే ఉన్నాయి. కాబట్టి ఈ వీకెండ్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. Please do subscribe our channel. Thank you.